అందరికీ నమస్కారములు. నా ఈ Sujatha sumalu channel మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయగలరని మనవి. అన్నమయ్య రాసిన వేవేల సంకీర్తనలలో శృంగార సంకీర్తనం సంపుటం 12 సంకీర్తనం 313లో అత్తా కోడళ్ళే వాళ్ళు లక్ష్మీ సరస్వతులు. వాళ్ళ కాపురాలు వేరు, గమనాలు వేరు. పొరపాటున ఒక చోట చేరితే గగనం గగనాకారమే అవుతుంది. ఆ ఇల్లాండ్ర నోళ్లలో పడి గుట్టుగా ఉన్న నలుముఖముల బ్రహ్మ, 10 అవతారాల విష్ణువు పాపం రచ్చకెక్కారు. ఈ సంకీర్తనలో అత్తగారు విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, కోడలు బ్రహ్మగారి భార్య సరస్వతీదేవి. విష్ణువు నాభి కమలం నుండి పుట్టాడు కాబట్టి బ్రహ్మగారి భార్య సరస్వతీదేవి లక్ష్మికి కోడలైంది. ఇలా అత్తా కోడళ్ళైన వారిద్దరి దెప్పి పొడుపులే ఈ సంకీర్తన. ఓ కోడలా ఇలా రావే, ఓయ్ నిన్నే ఇటు రావే అన్నది లక్ష్మి. అందుకు సరస్వతి, పోవే అత్తయ్య, పోపో, నీ స్నేహం ఇక చాలు, నాకొద్దే వద్దమ్మా. ఓ కోడలా ఇది వినవే, ఏమాత్రం జంకు లేక రాజులెదట పెద్ద పెద్ద రంకెలు వేస్తావు నువ్వు. కవులు రాజులెదట తమ పాండిత్యాన్ని ప్రదర్శిస్తారు కాబట్టి ఆ దృష్టితో రాసి ఉంటాడు అన్నమాచార్యులు. ఇదిగో ఓ అత్తయ్య, నువ్వు మాత్రం బురదలో పుట్టి పద్మం లాంటి ముఖం కలిగి ఉండి ఎంతోమంది ధనికుల ఇళ్లలో ధనం రూపంలో తిరగట్లేదా అని సరస్వతీమాత అత్తనంటుంది. ఓ కోడల, ఒక నిండు సభ ఉంటే చాలు అక్కడికి వెళ్తుంటావు నువ్వు. విద్వత్ సభలో అనేక మంది కవుల నోట్లో వాగ్గేయ రూపంలో కొలువై ఉంటుంది అని అన్నమాచార్య గారి భావన. ఓ అత్తయ్య, నువ్వు మాత్రం తక్కువ ఏమి? కొంతమంది ధనికులపై మాత్రమే అనుగ్రహం ఒలకబోస్తుంటావు, ధనికుల చేతుల్లో మాత్రమే లక్ష్మి ఉంటుందని కవి భావన. ఇదిగో కోడల, బ్రహ్మ చేసే పని సృష్టి చేయడం, ఆయనతో కలిసి జీవులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తావు కాబట్టి నిన్ను నా కోడలుగా తెచ్చుకున్నానే. ఓ అత్తయ్య, నువ్వు మాత్రం శ్రీ వెంకటేశ్వరుణ్ణే అడ్డగించి నీ వశం చేసుకున్నావు కదా, నీకిక అడ్డేముంది అని కవి భావన. అలా వీరిద్దరి గురించి పై సంకీర్తనలో ఎంతో చమత్కారంగా అద్భుతంగా వర్ణించాడు అన్నమయ్య. ఆ పాట మీ ముందు పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందులు నీతో జాలును, పొందులు నీతో జాలును, రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందులు నీతో జాలును, పొందులు నీతో జాలును.
రంకెలు వేయుచు రాజులెదుట నీవు కొంకు గొసరు లేని కోడలా. రంకెలు వేయుచు రాజులెదుట నీవు కొంకు గొసరు లేని కోడలా. పంకజముఖి నీవు పలుదొడ్ల వారిండ్ల అంకెల తిరిగేవు అత్తయ్యా. పంకజముఖి నీవు పలుదొడ్ల వారిండ్ల అంకెల తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. పొందులు నీతో జాలును, పొందులు నీతో జాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. ఈడాడా నలుగురు నేగురు మగలతో కూడి సిగ్గులేని కోడలా. ఈడాడా నలుగురు నేగురు మగలతో కూడి సిగ్గులేని కోడలా. వాడాకు బదుగూరి వలపించుకొని నీవు ఆడాడ తిరిగేవు అత్తయ్యా. వాడాకు బదుగూరి వలపించుకొని నీవు ఆడాడ తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రెట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. పొందులు నీతో జాలును, పొందులు నీతో జాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. బొడ్డున పుట్టిన ఊపనికే నిన్ను గొడ్డేరు తెస్తీనే కోడలా. బొడ్డున పుట్టిన ఊపనికే నిన్ను గొడ్డేరు తెస్తీనే కోడలా. గుడ్డము పైనున్న కోనేటి రాయని నడ్డగించుకొంటివత్తయ్యా. గుడ్డము పైనున్న కోనేటి రాయని నడ్డగించుకొంటివత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. పొందులు నీతో జాలును, పొందులు నీతో జాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా. పొందులు నీతో జాలును, పొందులు నీతో జాలును. అన్నమయ్య ఎంత అద్భుతంగా రాశాడు చూడండి. అతను ఆర్తిగా తన హృదయం నుండి భక్తిభావంతో ఎన్నో సంకీర్తనలను రచించాడు. అలాగే శృంగారంలో కూడా తీసిపోలేదు కదా. ఇలాంటి సంకీర్తనలు ఎన్నో మన చెవులార విని మనసును ఆనందపరుచుకుందాము. ధన్యవాదములు. మీ సుజాత పోచం.